మీ పేరు?
నమస్కారం, నా పేరు జొన్నలగడ్డ భాస్కర్రావు.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం అమ్మ.
వ్యవసాయం చేస్తుంటారు. మరి మీరు అమరావతి కోసం ఎన్నో పోరాటాలు చేసి, అసలు అమరావతి రాజధాని కోసం ఎన్నో పోరాటాలు చేశారు, ఎంతో పొలాలు ఇచ్చారు. అయినా మిమ్మల్ని గుర్తించి మీకు న్యాయం జరగలేదు గత ప్రభుత్వంలో. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, మరి అమరావతి రాజధాని అని కూడా చెప్పడం జరిగింది. దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామమ్మా. మేము గత ప్రభుత్వంలో ఆయన 3 రాజధానులు అన్న తర్వాత ఇక్కడ అదే రోజు ఆయన 3 రాజధానులను ప్రకటించిన రోజు రాత్రే వెలగపూడిలో టెంట్ వేసుకొని కూర్చొని అప్పటి నుంచి మళ్ళీ గవర్నమెంట్ మారిన దాకా దీక్షలు చేస్తూనే ఉన్నాం, ఉద్యమం చేస్తూనే ఉన్నాం. ఆ ఉద్యమంలో భాగంగా అప్పట్లో 2021 నవంబర్లో న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పి పాదయాత్ర కూడా చేసాము. ఆ పాదయాత్ర పోయినప్పుడు అప్పుడు మొక్కొని వచ్చాము మళ్ళీ మేము పర్సనల్గా, స్వామి ఎప్పుడు తొందరగా ఈ గవర్నమెంట్ని, ఈ నిరంకుశ పరిపాలకుడిని, ఈ దుర్మార్గుడిని పరిపాలన నుంచి ఎప్పుడు తప్పిస్తావు స్వామి, మళ్ళీ పాదయాత్రతో మళ్ళీ కాలినడకను నీ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటామని చెప్పి మొక్కున్నాము. ఆ మొక్కు తీర్చుకోవటానికి పోయిన నెల 13వ తారీఖు ఇక్కడి నుంచి పాదయాత్రగా బయలుదేరి తిరుమల వెళ్ళి వచ్చాము. మళ్ళీ ఆ మొక్కు కూడా తీర్చుకున్నాం, చాలా సంతోషంగా తీర్చుకొని వచ్చాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇప్పుడు.
మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆయన పెన్షన్లు మొదటి కార్యక్రమంగా చేశారండి. ఆయన ఇచ్చిన మాట ప్రకారం 7,000 పెన్షన్ ఇచ్చారండి. ఆయనే స్వయంగా ఇంటికెళ్ళి మరీ ఇచ్చారండి, ఇంటింటికి వెళ్ళి మరీ. అంటే గత ప్రభుత్వంలో సీఎం ఏమో పరదాలు కట్టుకొని వస్తే, మరి చంద్రబాబు నాయుడు గారు చాలా సింపుల్గా సామాన్యుల్లాగా వెళ్ళడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చండి?
అసలు ఆయనతోటి ఈయన్ని పోల్చడం అనేది నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందమ్మా. ఎట్లంటే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడిగా అసలు పనికిరాడు అమ్మ, ఒక రాజకీయానికే పనికిరాడు, ఎటువంటి పదవి కూడా చేయకూడదు అటువంటి మనిషి.
ఎందుకనండి?
ఏం చేశాడని ఏమీ చేతగా తెలియదు. ఇప్పుడు తన దాకా వచ్చే తలకం ఉన్నా అంత గగ్గోలు పెడుతున్నాడు. నిన్నగా 15 రోజులు అవ్వట్లేదు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 20 రోజులు కాలేదు, అప్పుడే అమ్మఒడి లేదు, లేకపోతే ఇంకా ఆ పథకాలు లేదు, ఈ పథకాలు లేదని చెప్పి నిన్న మొదలు పెడుతున్నాడు, గగ్గోలు పెడుతున్నాడు. మరి ఆయన చెప్పిన ఏం చేశాడు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది ఎప్పుడు, సర్దుకుంది ఎప్పుడు, ఒక ప్రభుత్వాన్ని విమర్శించేది ఎప్పుడో కూడా తెలియనటువంటి మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కనీసం గవర్నమెంట్ వచ్చింది స్టెబిలిటీగా వాళ్ళు రూలింగ్ చేయాలంటే కనీసం తక్కువలో తక్కువ 3-4 నెలలు పట్టింది అంతా చూసుకునే తలకి. అంతా ఆయన ఆగం చేసిపోయాడు. ఏం చేశాడు? 5 సంవత్సరాలు అంతా విధ్వంసం చేసిపోయాడు, అప్పుల పాలు చేశాడు. ఎక్కడ ఏం అప్పులు చెప్పాడో, ఎక్కడ ఏం తాకట్టు పెట్టాడో కూడా తెలియకుండా ఉంది. అదంతా గవర్నమెంట్ వచ్చి, కొత్త గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ చూసుకోవటమే. ఇదన్నీ పరిపాలన గాడిలో పెట్టేతలకే కనీసం 5-6 నెలలు పట్టింది. కనీసం 20 రోజులు కూడా ఓర్చుకోకుండా అప్పుడే మొదలు పెట్టాడు, అయ్యి లేదు ఈ లేదు. ఒక పక్క నుంచి ఆయన పరుగులు పెట్టేస్తున్నాడు గవర్నమెంట్ని. మరి వచ్చి రాతలకే రాజధానిలో రోడ్లమ్మటి జంగిల్ కేలు చేపిస్తున్నాడు. మళ్ళీ మరి పింఛన్లు చెప్పిన ప్రకారంగా ఎవరూ నమ్మలా, చివరికి మేము కూడా నమ్మలా. ఈయన 7,000 ఇంత తొందరగా ఇస్తాడంటే ఇస్తాడనుకున్నాం కానీ ఇంత తొందరగా ఇస్తాడని అనుకోలే. ఫస్ట్ తారీఖు 5 సంవత్సరాల్లో ఫస్ట్ తారీఖులు ఏ రోజన్నా కనీసం ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వగలిగావా?
ఒకేసారి జీతాలు, పెన్షన్లు, మరి రాజధాని పింఛన్లు, రాష్ట్రంలో వృద్ధాప్య పింఛన్లు, మరి వికలాంగుల పింఛన్లు అన్నీ పెంచిన అమౌంట్తో సహా ఒక్కసారి ఇవ్వగలిగాడంటే మీరు ఆయన ఎంత అనుభవం ఉంటే, ఎంత గొప్పవాడు, ఎంత గొప్ప మనసు ఉంటే ఇక స్వయంగా ఒక ముఖ్యమంత్రి పోయి ఒక కుటుంబంలో కూర్చొని వాళ్ళతోటి ఒక అర్ధగంట గడిపి ఆ ఊళ్ళో 2 గంటల పైన గడిపి పెన్షన్లు ఇచ్చాడంటే మీరు ఆ ముఖ్యమంత్రికును మరి జగన్మోహన్ రెడ్డికి అసలు నక్కకి నోగలా అనుకున్నంత తేడా ఉందమ్మా. 5 సంవత్సరాలు ఆయన ముఖం కూడా చూశారు ఏనాడు.
మరి అంతేకాకుండా పోలవరం అండి. ఇప్పుడు రైతులకి పోలవరం కూడా చాలా అవసరమేనండి. నీరు కావాలి కాబట్టి పంటలు పండాలంటే. మరి ఎన్నో సంవత్సరాలుగా పోలవరం అలా సాగుతూనే ఉందండి. మరి గత ప్రభుత్వంలో అసలు పోలవరాన్ని పట్టించుకున్నారా లేదా అనేది ప్రజలకి తెలియదు, ఎవరికీ తెలియదు. కానీ అంటే అంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 75% అది పూర్తయింది అంటున్నారు. మరి గత ప్రభుత్వంలో ఎందుకు ఏం పూర్తి చేయలేకపోయారు? కానీ అంబటి రాంబాబు గారేమో TDP వల్లే పోలవరం పూర్తి అవ్వలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు. దానికేమంటారండి?
అమ్మా అంతకుముందు 72 75 కాదు కానీ 72% పూర్తయింది. 72% పూర్తయిందని చెప్పి ఆడ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా, వాళ్ళు నియమించిన వాళ్ళు కూడా స్పష్టం చేశారు. పైపెచ్చు అప్పుడు అవినీతి జరిగిందని చెప్పి ఈయన గగ్గోలు పెడితే దాంట్లో అవినీతి అనేది ఏమి ఒక్క రూపాయి బిళ్ళ కూడా అవినీతి జరగలేదని చెప్పి ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళే చెప్పారు. మరి ఇన్ని అయిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో అమ్మ ఎవరికైనా చదువుకున్నాడుకో, ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ అంటే ఆ ఇరిగేషన్ గురించి తెలిసినాడుకో, తెలియకపోతే తెలుసుకునేవాడికన్నా మంత్రి పదవి ఇస్తే ఆడు తెలుసుకుంటాడు. ఆయన ఇచ్చిన ఇద్దరు కూడా అనిల్ కుమార్ యాదవ్ అన్న అతను ఒక రౌడీ, ఒక వీధి రౌడీ, ఒక వీధి రౌడీకి ఇచ్చి రౌడీ మామూలు వసూలు చేసుకోవటం తెలుసు కానీ వచ్చి వ్యంగ్యంగా మాట్లాడాడు. అసెంబ్లీలోకి రావటంలే, బుల్లెట్ దిగిందా, గంట కావాలా, అరగంట కావాలా, ఎన్ని రోజులు కావాలి, నెలలో ముగిస్తాం, 2 సంవత్సరాల్లో ముగిస్తాం, 1 సంవత్సరంలో ముగిస్తాం అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడాడు. అటువంటి వాడు అసలు ఆ ప్రాజెక్టు జోలికి కానీ దాని జోలికి కూడా బాలా. తర్వాత మంత్రులు మార్పు చేసే క్రమంలో మళ్ళీ ఒక ఆంబోతు రాంబాబుకి ఇచ్చాడు, ఒక పనికి మాలిన ఆంబోతులు అంటే రాంబాబుకి ఇచ్చాడు. అతనైతే వాడు మరీ ఏం మాట్లాడుతున్నాడంటే వాడిని ఒక మంత్రిని వాడు అని సంబోధించకూడదు, కానీ వాళ్ళు దిగజారిన స్థాయిని బట్టి వాడు అని కాదు ఇంకేమన్నా నీచంగా మీరుండారు ఇక్కడ మీడియా ముందర మాట్లాడకూడదు, కానీ ఇంకా ఏమని మాట్లాడినా కూడా ఎదరపడితే ఇంకా దారుణంగా మాట్లాడతాం పబ్లిక్గా కనుక అతను కనపడితే. వాడు అసలు ఆ డ్యామ్ ఏందో అదేందో నాకు అర్థమే కాలేదు, ఎవరికీ అర్థం కాదు, నాకు అర్థమే కాలేదు అన్నాడు రాంబాబు. నాకే అర్థం కాలేదు, ఇంకా ప్రజలకేం అర్థమైంది అన్నాడు. మీరు అది వాటి మినిస్టర్ అంటాడమ్మా, మంత్రి అంటారా? డ్యామ్ పరిస్థితి ఏందో అర్థం కాదు, టీఎంసీకి దీని లీటర్కి నీ తేడా తెలియదు అన్నాడు. టీఎంసీ అంటే ఎంతో కూడా నాకు తెలియదు అన్నాడు. మీరు అటువంటి వాడికి ఇరిగేషన్ మినిస్టర్ ఇస్తే ఆ డ్యామ్ అంతేనమ్మా. అది కొంచెం TDP వల్ల అయిందనేది వాడి మూర్ఖంగా మాట్లాడతాం, అది కరెక్ట్ కాదు. వాళ్ళు చేసిన అరాచకానికి దాన్ని ఒక ఇంటిని కొత్తగా కట్టాలంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో కడతామమ్మా. ఒక కట్టినీళ్ళు పనికి రాకుండా కట్టి, పనికి మాలినతనంగా కట్టి దాన్ని పడేయాలా, ఉంచాలా, తీసేయాలా, మళ్ళీ కొత్తగా ఎట్లా కట్టాలి అనే దానికి కొంచెం టైం పట్టిద్ది, డబ్బు పట్టిద్ది. ఇప్పుడు పోలవరం డ్యామ్ పరిస్థితి కూడా అదే అయింది. అంటే తీసేయటం తీసేయరు కానీ దాన్ని రిపేర్ కొన్న ఇప్పుడు డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతింది. దానికోసం ఆయన ఎండ రాగానే విదేశాల నుంచి వాళ్ళ నిపుణుల్ని పిలిపించి అది ఎక్కడ దెబ్బతింది, ఎట్లా చేయాలనేది వచ్చి రాతలకే ఆయన మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ వారం వచ్చిన వారంలోనే దాన్ని మొదలుపెట్టాడు. కాబట్టి పోలవరం చేస్తాడమ్మా, కంపల్సరీ రైతులకు ముఖ్యం.
మరి అంతేకాకుండా నిన్న చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారండి. మరి గత 5 ఏళ్లలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఈ ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టింది లేడు. మరి ఇప్పుడు ఆయన పిన్నెల్లి గారు ఆయన జైల్లో ఉండగానే అరెస్ట్ అవ్వగానే TDP వాళ్ళు అక్రమంగా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అని చెప్పేసి అని అంటున్నారండి. దీనికేమంటారు?
5 సంవత్సరాల నుంచి ఆయన చేసిన పరిపాలన ఎట్లా ఉంటుందో కూడా మీరు ఇప్పటికి కూడా తెలుసుకోలేకపోతే ఇక అంతకంటే మూర్ఖుడు ఎవరు ఉండరు. నిన్న నువ్వు ఎవరిని కలవటానికి వెళ్ళావు? ఆయన ఓ స్వాతంత్ర సమరయోధుడా? నీ పార్టీ నాయకుడైతే కావచ్చు, నీ పార్టీ లీడర్ అయిన మాత్రాన అతను ఏమి చేసి అరెస్ట్ చేశారు, ఏం చేసి అరెస్ట్ చేశారు? పబ్లిక్గా ఒక ఈవీఎంను పగలగొట్టాడు. అది మన రాజ్యాంగ ప్రకారం చాలా ఘోరం. పైపెచ్చు దాన్ని అడ్డుకోబోయిన ఆయన మీద ఆ రోజు అత్యాయత్నానికి పోయాడు, ఆయన కొట్టబోయాడు. మరి వాళ్ళ పిన్నెల్లి సోదరుడు వాళ్ళిద్దరూ చేసిన అరాచకం ఈ 20 సంవత్సరాల్లో మామూలు కాదు. నాలుగు సార్లు ఎలక్షన్ అయ్యాడు, మంచోడు మంచోడు అన్నాడు. మంచోడే కాదు, దారుణంగా బెదిరించి భయపెట్టి ఆ పల్నాడు అంటే ఏందో అసలు ప్రత్యేకంగా మాచర్ల నియోజకవర్గాన్ని ఓ స్పెషల్గా జోన్గా చేసి తన సామ్రాజ్యంగా చేసి గెలిచాడు. గెలిచి అది ఎన్నాళ్ళు పాపం పండింది, ఇవాళ ఓడిపోయాడు. అంత పబ్లిక్గా పట్టుకొని అన్ని సాక్ష్యాధారాలతో పట్టుకుంటే వాడిని వెనకేసుకొని రావటానికి, అతనికి సపోర్ట్ చేయడానికి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో నువ్వు పోయావంటే మరి అసలు నిన్ను ఏమైనా అర్థం చేసుకోవాలో, మరి నువ్వేమైనా గొప్ప పుణ్యాత్ముడిని, ఒక గొప్ప నాయకుడిని ఏమన్నా జైల్లో కలవటానికి పోతే అనుకోవచ్చు. మీరు అటువంటి వాడిని పనికిమాలిన ఒక వీధి రౌడీని కలవటానికి, ఒక వీధి రౌడీ లాంటి వాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే అటువంటి వాడిని కలవటానికి పోయావంటే మరి నువ్వు ముఖ్యమంత్రివా, లేకపోతే నువ్వు ఒక ఫ్యాక్షనిస్టువా, నువ్వు ఒక వీధి రౌడీవా అని చెప్పి మాకు డౌట్ వస్తుంది.
మరి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రజలంతా సుభిక్షంగా ఉంటారని మీరు అనుకుంటున్నారండి? గత పాలనకి ఈ పాలనకి తేడా చూస్తారంటారా ప్రజలు?
చూస్తారమ్మా, కంపల్సరీ చూస్తారు. గత పాలనకి ఈ పాలనకి ఈ కూటమి ప్రభుత్వం గ్యారంటీగా సక్సెస్ అయిద్దమ్మా. ఎందుకంటే అందరూ బాధల నుంచి బయటకు వచ్చారు, అందరూ బాధలు పడ్డారు. గత గవర్నమెంట్లో బాధ పడినోడంటూ ఎవడో లేడు, ప్రతి వర్గం బాధపడింది. కాకపోతే ఇలా ఆయన చెప్తున్నాడు 40% నాకుంది, నేను అందుకే ఉన్నాను, లేకపోతే ఈ పాటికి హిమాలయాల్లో పోయి సన్యాసుల్లో కలిసేవాడిని. 40% ఓటర్లు నాకుంటారు, నన్ను ఓటర్లు ఓడిలేదు, నన్ను చంద్రబాబు నాయుడు ఏదో మోసం చేసి గెలిచాడు అని చెప్పి చెబుతున్నాడు. ఒక అవివేకి మాట్లాడే మాటలమ్మా ఇవి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా చేయగలిగిద్ది, చేస్తారు. ఎందుకంటే ఓ సత్తా ఉన్న నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు, ఆయనకు అనుభవం ఉంది. పైపెచ్చు ఆయన మీద ప్రజలకు మంచి నమ్మకం ఉంది. నమ్మకం ఉండబట్టి ఇంత మెజార్టీతో ఈ రకంగా గెలిపించారమ్మా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఎటువంటి డోకా లేదు. ఇదే టైం కాదమ్మా, ఇక జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అనేది భూమి మీద ఉండదమ్మా. ఇంకా ఒక సంవత్సరం 6 నెలల్లో మొత్తం భూస్థాపితం అయిపోయింది.